నర్మద వంటగదిలోకి వచ్చి పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ చాలా బాధపడుతూ నర్మదా దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏమీ పట్టించుకోకుండా అటు ప్రేమ వైపు చూడకుండా తన పని అయితే తను చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఈ ఇంట్లో నన్ను అర్థం చేసుకునేది నువ్వు మాత్రమే, నువ్వు కూడా నన్ను ఇలా దూరం పెడుతూ ఉంటే నేను ఎలా ఉండగలను చెప్పు అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. మా అన్నయ్య ట్రాప్ చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు అంటే నేను ఎలా ఊరుకోగలను? మా అన్నయ్యది ఎటువంటి తప్పు లేదని నాకు అర్థమయ్యే నేను ఎదురు తిరిగాను, అంతే తప్ప నాకు వీళ్ళందరూ అంటే ఇష్టం లేదనా ఏంటా చెప్పు అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వల్లి అటువైపుగా వచ్చి వాళ్ళిద్దరి మాటలన్నీ వింటూ ఉంటుంది. నిజంగానే మా అన్నయ్య తప్పు చేశాడు అంటే నేనే వాడి చెంప మీద పగలగొట్టి మరీ నేనే వాడికి బుద్ధి వచ్చే విధంగా మాట్లాడేదాన్ని, కానీ ఇందులో మా అన్నయ్య తప్పు ఏమీ లేదక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఏమో నాకు తెలియదు, అయినా మీ ఫ్యామిలీ విషయంలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి, అసలు మీ ఫ్యామిలీ విషయాలు నాకు అవసరం లేదు, మీరు మీరు చూసుకోండి అని చెప్పేసి అయితే మాట్లాడేసి మళ్ళీ మొహాన్ని పక్కకు తిప్పేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటక్క నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అన్ని విషయాల్లో నువ్వు నాకు తోడుగా ఉండేదానివి, కానీ ఈ విషయంలో ఎందుకు నన్ను పట్టించుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఆ మాటలు వింటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం చెప్పాను కదా ప్రేమ, నన్ను మాత్రం ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయకండి, అసలు నేను ఇందులో ఏమీ మాట్లాడాలనుకోవటం లేదు, మీకు నచ్చింది మీరు చేసుకోండి అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ అయితే నర్మదా దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అబ్బబ్బా నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో, ప్రేమ కాదు నువ్వు నా కూతురు లాంటి దానివి అని చెప్పేసి అయితే అంటూ ఎంతో బుజ్జగించేది ఆ నర్మదా వల్లి ప్రేమని. ఇప్పుడేమో ఇలా కోపడుతూ ఉంది అబ్బా అని చెప్పేసి అయితే డ్యాన్స్లు వేస్తూ ఉంటుంది.